ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ చేశాం కదా, ప్రజలు మన గురించి ఏమనుకుంటా ఉన్నారు? ఇచ్చిన హామీలన్నీ ఎగ్గొట్టి మళ్ళీ అన్నీ అమలు చేశామని ప్రచారం చేసుకునే మిమ్ములను నేటి నుండి ప్రచారపక్షి ముఖ్యమంత్రి అని తరతరాలు కొనియాడెదరు ప్రభు. గడచిన మన పరిపాలన ఎలా ఉంది? ప్రజలు నా గురించి ఏమి అనుకుంటా ఉన్నారు? మీ పరిపాలన పరమ చెత్తగా ఉందని ప్రజలు చీకొడుతున్నా ఏమాత్రం సిగ్గు లేకుండా నవ్వుకుంటూ తిరుగుతున్న మిమ్ములను నేటి నుండి సిగ్గులేని శిఖండి అని తరతరాలు కీర్తించెదరు ప్రభు. మొన్న జరిగిన తుఫాను బాధితులను నేను పలకరించిన తీరును ప్రజలు ఏమని అనుకుంటా ఉన్నారు? ఇన్నాళ్లు నష్టపోయిన పొలాల్లోకి దిగి బాధితులను పరామర్శించిన ముఖ్యమంత్రులను చూసిన ఈ ప్రజలు నష్టపోయిన పొలాల మీదనే స్టేజి కట్టి ఒక్క బాధితుడితో కూడా మాట్లాడకుండా వెళ్లిన మిమ్ములను నేటి నుంచి అన్నింటికీ భయపడే పులివెందుల పిల్లి అని తరతరాలు కొనియాడెదరు ప్రభు.